అదృష్టవంతులం? స్వామి సన్నిధానంలో ఉన్నాం. ఇంకా కళ్యాణం చూసాం కదా, ఎన్నో వేల సంవత్సరాలు అయింది అమ్మవారు స్వామివారిలో ఐక్యమైంది. మన గోదామాత ఏం నేర్పిస్తున్నారు? నాన్న ఏం పేరు నాన్న? ప్రసాద్. అలాగే ఉండు ప్రశాంతంగా. Thank you very much. మనకి ఏం నేర్పిస్తున్నారు అమ్మవారు? ఆవిడ కళ్యాణం సరే, మనకి ఇందాక అర్చక స్వామి వారు మంగళసూత్ర దానం చేసేప్పుడు ఏం చెప్పారు? లోక కళ్యాణ హేతవే. అవునా? ఎప్పుడు రాముల వారి కళ్యాణమైనా గోదారంగనాథుల కళ్యాణమైనా ఏంటి లోక కళ్యాణం ఏమిటి? ఇదే. ఇలా చక్కగా కూర్చుని మనం వాళ్ళు అమ్మవారు ఎలా వచ్చారు? నడిచి వచ్చారా? స్వామివారిలో ఐక్యవారు ఎలా వచ్చారు? ఆడుతూ కదా. మనమందరం కూడా అలా ఆడుతూ పాడుతూ ఆయన్ని అమ్మవారు చేరుకున్నట్లు చేరుకోవాలి. చేరుకోవాలంటే కోరుకోవాలి. ఉందా కోరిక? ఏం కోరిక? అపార్ట్మెంటు, డిపార్ట్మెంటు లేదా కంపార్ట్మెంటు, ఇంతే. నిజంగా ఉందా? ఉంటే మంచిదే. చాలా కాలం క్రితం రంగరామానుజీ స్వామి వారు ఇక్కడికి వచ్చినప్పుడు వారు మాట్లాడుతూ విశాఖపట్నంలోనే మీ అందరికీ పరమపదం చేరాలని ఉందా అన్నారు. చెయ్యి ఖాళీ కదా, అందరూ చేయెత్తారు. ఇప్పుడు పావు గంటలో వస్తే పర్వాలేదా అన్నారు. చూసారా ముఖం చూడండి, వెంటనే ఫేస్ మారిపోయింది. అన్నారా లేదా? ఎందుకని మన షెడ్యూల్ వేరుంది, మన స్కెచ్ వేరే ఉంది. ఎప్పుడో రావాలి, ఇప్పుడే వచ్చేస్తే ఎలా అంటే, ఇందాక మన లక్ష్మణ స్వామి వారు చెప్పారు కదా, లక్ష్మణాచార్యులు వారు, అనన్య శరణాగతి, అన అన్య, ఇంకొకటి లేదు. వారు అది చెబుతూనే ఇంకో మాట చెప్తే నాకు వెంటనే అన్నమయ్య గుర్తొచ్చారు. అంటే నాకెవరూ తెలియదు, నాకు నువ్వొక్కడవే తెలుసు. అదే అన్నమయ్య చెప్పారు, నీవే మాకు దిక్కు నిన్నే తలతుము, కావు మా నేరమెంచక కరుణానిధి. స్వామి మాకెవరు తెలియదు, నువ్వొక్కడవే తెలుసు. ఇది భర్త పట్ల భార్యకు ఉండాల్సిన భావన. సీతాదేవిని రక్షించడానికి వచ్చాడా? ఎవరు? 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 హనుమంతుడు. తీసుకెళ్ళిపోతానమ్మా అన్నాడా? ఆవిడేమంది?
నేను రాను అంది. ఎందుకని? స్వామి రావాలి. అదీ కాక నువ్వు నా కుమారుడు లాంటి వాడివి అయినా నువ్వు పరపురుషుడివి, నేను తాక. ఏం నేర్చుకోవాలి సీతమ్మ వారి దగ్గర నుంచి? మనం ఎలా ఉండాలో నేర్చుకోవాలి కదా. అంటే అంటే అన్నానని బాధపడచ్చు. పెళ్ళి పిల్లలున్న తల్లి కూడా నాకు పలానా హీరో ఇష్టం అనొచ్చా? హీరో ఎవరు? మొగుడు ఒక్కడే, భర్త మాత్రమే హీరో. వాళ్ళని అభిమానించడం వేరు. అలాగే వస్త్రాల విషయం కూడా. మన దేహం ఎవరికి చూపించాలి? అమ్మకి, తర్వాత భర్త. ఊళ్ళో వాళ్ళకి కాదు కాదు కాదు. అలాంటి వాళ్ళకు శిక్ష ఉంది భాగవతంలో. నాన్న ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్ కట్టి ఈ ఫ్యాన్ వద్దు నానా. ఆహ్, చాలా సంతోషం. ఫ్యాన్ ఆగిపోతే అంత ప్రశాంతం. సరే, మనం చిట్ట చివర చేరుకోవాల్సింది భగవంతుడు. అమ్మవారు స్వామివారి దగ్గరికి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు కానీ ఆవిడ మొక్కుకున్నారు. ఏం మొక్కుకున్నారు? నిన్నగాక మొన్నే మొక్కు తీర్చుకున్నారా? ఏమిటా మొక్కు? కూడారై, అవునా? మరి ఇప్పుడు మనం అమ్మవారు స్వామివారిని చేరుకున్నారు. ఎటువంటి అమ్మ అది అన్నమయ్య మనకు వివరించారు. మనకేం భయం లేదు, అటువంటి అమ్మ ఉంది. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా మన రికమెండ్ చేస్తుంది. సెకండ్ షో సినిమాకి వెళ్ళి ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరి ఎవరి వెనకాల చేరతారు? ఆ మన చిరంజీవి స్వామి వారు కూడా అదే ఉదాహరణ ఇచ్చారు. చిన్నప్పటి నుంచి మాకు అదే తెలుసు కాబట్టి. మరి సెకండ్ షోకి వెళ్తే నాన్న ఊరుకుంటారేంటి? అమ్మాయి అలా అలా వెనకేసుకెళ్ళి తీసుకెళ్ళి భోజనం పెట్టి మళ్ళీ పడుకోబెట్టి. మనలో దోషాలు ఏమన్నా ఉన్నా అమ్మ మనని స్వామివారికి చెప్పి నకశ్చిన్ అపరాధ్యతే అంది సీతాదేవి. అంటే లోకంలో దోషం చేయని వారు ఎవరైనా ఉన్నారా? ఎవరు చేశారు సీతమ్మ వారికి దోషం? ఆవిడ పట్ల ముందు కాకాసురుడు చేశాడు. వాడు ఎవరి చేత రక్షించబడ్డాడు? మళ్ళీ ఆవిడే రికమెండ్ చేసింది, పోన్లండి మన పిల్లోడు. ఏమిటి ఆవిడ ఆవిడ రక్తం కల్లా చూసిన వాడిని క్షమించిన అమ్మ. అటువంటి అమ్మ మనకుండగా మనకేమిటి భయం అంటూ అన్నమయ్య చెబుతున్నాడు. మీరంతా కూడా అటువంటి అమ్మలు చక్కగా చెప్పండి. నాలుగు సార్లు నేను చెప్పి ఇలా అన్నాక మీరు అనండి. శోభానే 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 శోభానే.
చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. ఎంత చక్కగా అంటున్నారమ్మా, మంచి అమ్మలు మీరు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనంచారి. కూడున్నది పతి చూడి కుడుతనంచారి. శోభానే శోభానే. శ్రీ మహాలక్ష్మి యట సింగారాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి యట సింగారాలకే మరుదు. కాముని తల్లి యట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి. కోమలాంగి ఈ చూడి కుడుతనంచారి. శోభానే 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 శోభానే. ఇంకా రెండు చరణాలు ఉన్నాయి, మీ అనుజ్ఞలు బట్టి అమ్మ దర్శనం అయ్యాక మళ్ళీ చేద్దాం. శ్రీ శ్రీ గోదారంగనాథ స్వామి భగవానికి గోవిందా.
అందరూ కూడా కూర్చునే ఉండండి, ఎవరు కూడా నిలబడకండి. గోవింద. లక్ష్మీ చరణాక్షాంగ శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. సోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే.